హాయ్, హలో, నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం తాడేపల్లిగూడెం మూడో వార్డు బేకర్స్ కాలనీ సెంటర్ లో ఉన్నాం. అయితే తాడేపల్లిగూడెం మూడో వార్డులో గతంలో చూస్తే జనసేన పార్టీ ఇక్కడ జీరో అనే చెప్పాలి. అందరూ వైఎస్ఆర్సీపీకి పనిచేసిన వాళ్ళు. అలాంటిది ఇక్కడ తాడేపల్లిగూడెం మూడో వార్డులో లోవరాజు, నాగు అనే ఇద్దరు వ్యక్తులు తాడేపల్లిగూడెం ఇక్కడ మూడో వార్డు నుంచి కొంతమంది వ్యక్తులతో కలిసి ఇదే సెంటర్ లో, నాలుగు కోట్ల సెంటర్ లో మీటింగ్ పెట్టి జనసేన పార్టీ సందర్భం. ఇవాళ చూస్తే ఇవాళ మొత్తం బేకర్స్ కాలనీలో ఈ ఏరియాలో అయితే ఇంచుమించుగా వైఎస్ఆర్సీపీ ఖాళీ అయిన పరిస్థితి. మీరు విజువల్స్ లో చూడొచ్చు. వందల సంఖ్యలో ఉన్న మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, ఈ రోజు చిట్టూరు నాగేంద్ర ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనలో జాయిన్ అవుతున్న పరిస్థితి. అయితే ఈ ఇన్ఛార్జ్ గా ఉన్న లోవరాజు ఏం చెప్తారు చూద్దాం. అసలు ఇక్కడ వార్డులో ఎలా మార్పు వచ్చిందంటారు?
చాలా మార్పు వచ్చిందండి. అప్పుడు చాలా వైసీపీలో ప్రభావం బాగా, వైసీపీ ప్రభావం బాగా ఉండేది. మేము వచ్చిన తర్వాత చాలా ప్రభావితం చేసాం అసలు. అప్పటి నుంచి కూడా నాకు తెలిసిన ఎమ్మెల్యే, ఇప్పుడు మన 2019 ఎమ్మెల్యే ఎవరండి? కొట్టు సత్యనారాయణ కదా. నాకు తెలిసిన ఎమ్మెల్యే మాత్రం బొలిశెట్టి శ్రీను గారండి. అప్పటి నుంచి కూడా ఎప్పుడు చెప్తాను, మన కష్టం ఆదుకున్నారు మన ఎమ్మెల్యే. మా కష్టం ఎవరైతే ఆదుకున్నారు వాళ్ళు ఎమ్మెల్యే మనకి. నాకు తెలిసిన వైసీపీ మన జనసేన ఎమ్మెల్యే, నాకు ఎమ్మెల్యే గారే బొలిశెట్టి శ్రీను గారు. నాకు అప్పటి నుంచి కూడా ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ ఎమ్మెల్యే కాదండి నాకు.
అంటే ఒకప్పుడు ఇక్కడ అసలు జనసేన లేని పరిస్థితి కదా.
వైసీపీ మా వార్డులో వైసీపీ మాత్రం పేరు మాత్రం వైసీపీ ఉండేది. కానీ మాకు జనసేన మా కష్ట సుఖాలు ఆదుకోవాలి బొలిశెట్టి శ్రీను గారు ఎప్పుడు కూడా.
ఎటువంటి సేవలు చేశారు మీరు?
అసలు ఏదైనా సరే ఒక కష్ట సుఖాలు, ఒకరికి ఏదైనా ఆపద అంటే అన్నిటికీ ఆదుకునేది. ఒక ఎవరైనా దగ్గర నుంచి, ఒక చిన్న ఇల్లు కాలిపోయిన దగ్గర నుంచి, ఎవరైనా ఏదైనా సరే ఒక మారుమూల నుంచి అన్నిటికీ కూడా పోలీసులు చాలా మాకు సపోర్ట్ చేశారు. ఆయన స్ఫూర్తి మేము అందరూ కూడా బయటకు వచ్చాం మేము. లేకపోతే మేము ఎప్పుడు కూడా చీకట్లో ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇక్కడ వైసీపీ బాగా ఎక్కువ ఎక్కువ ప్రభావితం బాగా చేసేది. ఆయన స్ఫూర్తితో మేము బయటకు వచ్చాం. బయటకు వచ్చి నేను వచ్చాను. నా బ్రదర్ నాగు నేను తీసుకొచ్చాను నాతో పాటు. నువ్వు కూడా నాతో కలిసి పనిచేయాలని చెప్పాను నేను. ఇప్పుడు ఆయన చేసిన సేవ మాకు ఈరోజు ఏంది. నాతో పాటు ఇప్పుడు నా బ్రదర్ చిత్తూరు నాగేంద్ర వచ్చారు. అది నాకు చాలా బలం, నాకు చాలా బలం. చిత్తూరు నాగేంద్ర నాకు చాలా బలం. గతంలో 9, 19 వైసీపీ చాలా సపోర్ట్ చేశాడు, చాలా చాలా మామూలుగా ప్రభావితం చేశాడు, సపోర్ట్ చేశాడు. అదే మేము అప్పుడు కూడా మేము జనసేనతో ఉన్నాం మేము కూడా. ఈ రోజు
వచ్చే ఎన్నికల్లో ఎంత మెజార్టీ రానుంది ఇక్కడి నుంచి?
కంపల్సరీ బొలిశెట్టి 50,000 మెజార్టీ కంపల్సరీ వస్తుందండి.
మీ వార్డు నుంచి?
మా వార్డు నుంచి కంపల్సరీ నా వార్డు 2850 ఓట్లు అండి. కంపల్సరీ 2000 ఓట్లు మెజార్టీ మా వార్డు చూపిస్తాం మనం కంపల్సరీ అండి. అది మాత్రం కంపల్సరీ చేస్తాం మనం.
అది లోవరాజు చెబుతున్న మాట. అయితే ఈ వార్డు నుంచి మాత్రం భారీ స్థాయి మెజారిటీ అయితే బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చేలా కృషి చేస్తామని, దాదాపుగా వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఖాళీ అయిందని, జనసేనదే రాజ్యమని కూడా లోవరాజు చెప్తున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city news.